తెలంగాణ రాష్ట్రంలోని ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు నూట పదహారు మున్సిపాలిటీలకు ఎన్నికలు ఫిబ్రవరి పదకొండున నిర్వహించినట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. మంగళవారం విడుదల చేసిన అధికారుల ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ఈ ఎన్నికలు బ్యాలెట్ పత్రాల ద్వారా నిర్వహించనున్నారు. పోలింగ్ ముగిసిన అనంతరం ఫిబ్రవరి పదమూడున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. అదే రోజు లెక్కింపు పూర్తయిన వెంటనే ఎన్నికల ఫలితాలను ప్రకటించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీల కార్యకలాపాలు మరింత ఉత్సాహంగా కొనసాగనున్నాయి.
Uh, week or so. B C General four hundred sixty-three ward offices, B C Women three hundred ninety-one ward offices, S C General two hundred fifty-four ward offices, S C Women offices one hundred eleven. February. Counting will be done on the thirteenth and the results will be declared soon after the counting process is completed. This is the schedule uh, for uh, direct elections to all the two thousand nine hundred ninety-six wards covering these one hundred sixteen municipalities and seven municipal corporations. Uh, three ballot boxes that will be used are sixteen thousand thirty-one, పదహారు వేల ముప్పై ఒక్క బ్యాలెట్ బాక్సులు ఈ ఎలక్షన్ లో ఉపయోగించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్స్ లో పెట్టడం జరుగుతుంది. ఈసారి ఓటింగ్ అనేది పదమూడవ తేదీ ఉంటుంది కాబట్టి ఈ కౌంటింగ్ సెంటర్స్ సపరేట్ గా కూడా మనం ఈసారి నోటిఫై చేయడం జరిగింది. ఇవి నూట ముప్పై ఆరు కౌంటింగ్ సెంటర్స్ లో.
బైండింగ్ ఓవర్ చేస్తాము. ఎక్కడెక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ అర్బన్ ఏరియాలో ఉన్న అన్ని లైసెన్స్ వెపన్ మన పక్కానే డిపాజిట్ చేస్తాము. తర్వాత ఎక్కడైనా ఇల్లీగల్ ఫైర్ ఆర్మ్స్ కానీ అమ్యునేషన్ అని ఎక్కడైనా ఉంటే చట్టపరంగా వాళ్ళ మీద చట్ట చర్య తప్పదు. Definitely law will take its own course. And మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో కూడా చాలా ఆ, మంచి సీజర్, దాంట్లో డ్రగ్స్ కానీ క్యాష్, తర్వాత ఆ, ఈ ఫిరిబీస్, లికర్ ఇవన్నీ మనం చాలా బాగా చేశాము. సో ఈ ఎలక్షన్ లో కూడా, మున్సిపల్ ఎలక్షన్ లో కూడా we are trying our best that not a single repoll like గ్రామ panchayat election and free and fair conduct of election. Election లో కూడా వాళ్ళు బాగానే మాకు హెల్ప్ చేయడం జరిగింది. అండ్ చాలా సజావుగా మనం ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్ కూడా కండక్ట్ చేశాము. ఈ మధ్యలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ అప్పుడు ఆల్రెడీ ఎయిటీన్ హండ్రెడ్ వెపన్స్ అది డిపాజిట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని వెపన్ ఈ అర్బన్ ఏరియాస్లో ఉంటాయి, అది కూడా మనం పక్కా డిపాజిట్ చేస్తాము. తర్వాత ఈ రోజు నుంచి కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్లీ ఫ్లయింగ్ స్క్వాడ్ అది మనము తనిఖీ చేయడం స్టార్ట్ చేస్తాము. సో క్యాష్ కానీ లిక్కర్, తర్వాత Freebies, drugs and metal ఈ ఐటమ్ కోసం మనము ఈ దానికి రౌడీ షీటర్స్ కానీ, తర్వాత ఇంకా పాత ఎలక్షన్స్ లో ఉన్న కొన్ని నేరస్తులు ఎవరు యాక్టివ్ గా ఉన్నారు, వాళ్ళని కూడా బైండింగ్ ఓవర్ చేయడం అది మనం ఇమీడియట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. తర్వాత ఈ కొన్ని సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ ఇక్కడ లొకేషన్స్ ఉన్నాయి కమ్యూనల్లీ కానీ, ఆ ప్రాంతంలో పక్క మా సిబ్బంది ఫ్లాగ్ మార్చ్ కూడా చేసి అక్కడ ఉన్న ప్రజలకి ఇది కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ లాగా అదే ఉంటుంది.